హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 28, 2024. ఇవాళ బుధవారం. బుధవారం బయట నుంచి 20,000 15,000 వచ్చినాయండి. 80,000 నుంచి 1,00,000 బస్తాలు ఈజీగా ఉంటాయి. మీడియాలు లాస్ట్ ఇయర్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడుతున్నాయి. బెస్ట్ డీలక్స్ రకాలు తక్కువే ఉన్నాయండి, తక్కువే పెడుతున్నారు. మంచి అచ్చంగా లాస్ట్ ఇయర్ రకాలు ఎక్కువ కనబడుతున్నాయి. లేదంటే ఈ సంవత్సరానికి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడుతున్నాయి. చివరి దాకా చూడండి, నేను ఒకటి చెబుతాను, ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. పాత వీడియోలు చూసి రేట్లు చెప్పకండి. ఈ రోజు మార్కెట్ ఏందనేది మనకు ముఖ్యం, ఎలా జరుగుతుంది అనేది ముఖ్యం. అందువల్ల ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీని గురించి మాట్లాడుకుంటే, కర్నూలు డీడీలు ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు, డీలక్సే కనబడ్డాయండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000 నుంచి 12,000, బెస్ట్ 13,000, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ కాదు. ఇక లాస్ట్ ఇయర్ అయితే 8,500 నుంచి 9,000 అడుగుతున్నారు. కొన్ని మంచి రకాలు ఉంటే 10,000 పోతాయి. ఆ మంచి రకాలంటే ఇంకా మీకు తెలియాలిగా బాగుంటాయి, ఆ రకాలు అయితేనే 10,000 పోతాయి. ఇక నంబర్ 5 గురించి మాట్లాడుకుంటే, నంబర్ 5 అంత క్వాలిటీ లేవండి ఈ సంవత్సరానికి. పాత ఉన్నాయి కానీ నంబర్ 5 7,000 నుంచి 8,000 అడుగుతున్నారు ఎక్కువ. ఈ సంవత్సరాన్ని అయితేనే కొద్దిగా మీడియాలు శుద్ధంగా ఉంటే 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్లు సైజ్ తక్కువ రకాలు 13,000, 13,500 నుంచి 14,000, డీలక్స్ 15,000 ఉందండి. అంత మించి ఇవాళ కనపడలా నంబర్ 5. ఇక 273 కుబేరా లాస్ట్ ఇయర్ అయితే పోవట్లేదండి, అడగట్లేరు. ఈ సంవత్సరాన్ని అయితే బెస్ట్లు 10,500, 11,000 బెస్ట్లు, డీలక్స్లు ఏం కనపడలేదు కుబేరా కానీ 273 కానీ. ఇక 341 గురించి మాట్లాడుకుంటే, 341 లాస్ట్ ఇయర్ 7,000 నుంచి 8,000 కొన్ని రకాలు జరుగుతుంటే, 9,000 నుంచి 10 రకాలు కొద్దిగా సైజు ఉన్నాయి, రంగులు బాగుంటాయి. ఇంకా డీలక్స్ ఉంటాయండి, ఎక్సలెంట్ క్వాలిటీలు ఉంటాయి. తెలపర 1-2% తగులుతాయి. 11,000 12,000 దాకా ఉంది. మీకు వీడియో పెడతాను చూడండి. ఇక ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 చూశాను. బెస్ట్ 14,000 నుంచి 15,000, డీలక్స్ అసలు ఎక్కడ కనపడలేదు 341 నాకైతే. 16,000 ఉంటే వేస్తారు, 16,000 అయినా వేస్తారు, కానీ అంత క్వాలిటీ కనపడలేదు. వేసేవాళ్ళు ఉన్నారు కానీ క్వాలిటీలు లేవు, సూపర్ డీలక్స్ లేవు మార్కెట్లో. 341 1081 సువర్ణ బ్యాడీ ఏం కనపడలేదండి. కనపడితే మీకు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. కనపడ్డ రోజు చెబుతున్నాను, కనపడిన రోజు లేదని చెబుతున్నాను. ఇక 5531 సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ తాళ్ళలాగా బాగా తిరిగిపోయి ఉంటే తాళ్ళ కింద 6,500 అడుగుతున్నారు. కొద్దిగా రంగులు పర్లేదు అనుకుంటే 8,000 నుంచి 9,000, తొడేలు తీసేవాళ్ళకి పనికొస్తే 10,000 నుంచి 11,000. 10,000 ఎక్కువ జరుగుతున్నాయండి. 11,000 ఏదో ఒక లాట్ అరకొర లాట్లు అవుతున్నాయి లాస్ట్ ఇయర్ సింజెంటా బ్యాడిగి 5531. ఈ సంవత్సరానికి మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 11,500 నుంచి 12,000 బాగా జరుగుతున్నాయి. బెస్ట్లు మాత్రం 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,000, 13,500 ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు. 5531 సింజెంటా. 355 బ్యాడిగి మీరు అనుకుంటున్నారు కానండి, సేల్ అంతగా లేదు. మీడియాలు పోయిన సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని ఏయను కానీ 8,000 నుంచి 9,000 అడుగుతున్నారు. బాగా సైజులు ఉంటే మీడియాలు 10,000, అవి కూడా తొడాలు తీసేవాళ్ళు వేస్తున్నారు, 10,000 కూడా వేస్తున్నారు.
11,000 మీడియం బెస్ట్లు, బెస్ట్ 12,000 చూశాను, 12,500 దాకా చూశాను డీలక్స్. అంటే అదే బెస్ట్ ప్లస్ 12,500. లేదండి 355 బ్యాటికి స్పీడ్గా లేదు మార్కెట్, ఎవరు పెద్దగా హడావిడిగా కొనట్లే 355 బ్యాట్. ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు లాస్ట్ ఇయర్ 9,000 నుంచి 11,000 మధ్యలో బాగా జరుగుతున్నాయండి సైజుని బట్టి. ఈ సంవత్సరానికి మీడియాలు 11,000 దాకా, 11,000 11,500 దాకా ఇస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్లు 12,500, డీలక్స్ 12,800 చూశాను. సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ 12,800 చూశాను. 13,000 ఇంకా ఈ లెక్కన ఎక్కడ ఒక లాట్ అయ్యిండే ఉండిద్ది. నిన్నైతే అయింది, నేను చూశాను, ఇవాళ అయితే చూడలేదు. రోమి 26 అండి, మీడియాలు 14,000 14,500, బెస్ట్లు 15,000 15,500, డీలక్స్ 16,000 చూశాను. సూపర్ డీలక్స్ కనపడలా, డీలక్స్ 16,000 రోమి 26. షార్క్ 1 జీనీ 266 కొన్ని మరీ మీడియాల రకాలు ఉంటున్నాయండి, 10,000 11,000 ఇస్తున్నారు మరీ మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 12,000 నుంచి 13,000, బెస్ట్ 14,000 నుంచి 15,000 ఎక్కువ అవుతున్నాయి. డీలక్స్ 15,500 నుంచి 16,000అండి, 16,500 లేదు మార్కెట్. తేజాస్లో అయితే ఇది కూడా స్లో చేశారు మార్కెట్. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ మీడియాలు 9,000 నుంచి మీడియం బెస్ట్లు 10,000 11,000 దాకా జరుగుతున్నాయి. 10,000 అవుతున్నాయి మీడియం బెస్ట్లు. మీ బెస్ట్లు 11,000 11,500, డీలక్స్ ఉంటేనే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే 12,000. ఈ 275 279 సినర్జీ సూరజ్లు ఇవన్నీ, సూరజ్ 19 ఇవన్నీ మీడియాలు 9,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు. డీలక్స్ ఉంటేనే 12,000, కౌంటర్ సేల్కి 12,000 వేస్తున్నారు. బెస్ట్లు కూడా 11,000 11,500 అడుగుతున్నారు. ఇవన్నీ మీడియాలు 9,000 నుంచి మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000 11,500, డీలక్స్ కౌంటర్ సేల్ పనికి వస్తే 12,000 వేస్తున్నారు. 275 279 సినర్జీ సూరజ్ 19 ఈ రకాలు. ఇక సంగం 414 చూశానండి, బెస్ట్ 11,000 చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. ఇక ఈ మన 2043లు మీడియాలు 9,000, మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 11,000, బెస్ట్ 12,000, డీలక్స్ 13,000 చూశాను, 13,500 రకం కనపడలా, అంత క్వాలిటీ డీలక్స్ నాకేం కనపడలా. 205 ఎల్లో గోల్డ్ మీరు ఎక్కడా కనపడలేదండి. 14,000 నుంచి 16,000 అనుకోండి ఎల్లో గోల్డ్. లావు టైప్ అయితే 10,000 నుంచి 12,000 13,000 లావు టైప్ అయితే ఎల్లో గోల్డ్, ఎల్లో చిల్లి రెండు. ఏదైనా ఉన్న చెబుతున్నానండి, ఏదైనా మర్చిపోతే కామెంట్లో అడగండి, తప్పకుండా చెబుతాను. ఇది మాత్రం గ్యారంటీ కామెంట్ రిప్లై ఇస్తాను. ఇక బంగారం బుల్లెట్ చెబుతానండి. బుల్లెట్లు బెస్ట్లు 12,000 13,000 దాకా చూశాను. డీలక్స్ ఏం కనపడలా, బాగున్నాయి క్వాలిటీలు బెస్ట్ 12,000 నుంచి 13,000. సైజ్ తక్కువైనా ముడత ఉండదు, కౌంటర్ సేల్ కంటే ముడత ఉండకూడదండి బంగారం బుల్లెట్లు. ఇక బంగారం విషయానికి వస్తే క్వాలిటీలు ఏం అనిపించలేదండి. మీడియాలు 9,000 నుంచి 11,000, మీడియాలు 10,000, మీడియం బెస్ట్లు 11,000 జరుగుతున్నాయి. బెస్ట్లు 12,000 నుంచి 13,000 జరిగినాయి. డీలక్స్ ఏం కనపడాలి ఉంటే 14,000 వేస్తారు. 334 అండి. లాస్ట్ ఇయర్ రకాలు కొన్ని కొన్ని సేల్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 9,000 అవుతున్నాయి కొన్ని కొన్ని రంగులు బాగున్నాయి రకాలు.
అది 334. ఇక ఈ సంవత్సరం 334 మీడియాలు 9,000 నుంచి 10,000 ఎక్కువ జరిగినాయి. మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500, నిండు రంగులు ఉంటే 12,000, బెస్ట్లు 13,000 నుంచి 14,000, డీలక్స్ 14,500 చూశాను. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ 334 ఉంటే 15,000 వేస్తారు సూపర్గా ఉంటే. సూపర్ 10 లాస్ట్ ఇయర్ 9,000 నుంచి 11,000 కొన్ని జరుగుతున్నాయి, కొన్ని 12,000 జరుగుతున్నాయి. తెలపర లేకుండా ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి. ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్లు 13,000, బెస్ట్లు 14,000 నుంచి 15,000 బాగున్నాయి. బెస్ట్ ప్లస్ 14,000 నుంచి 15,000. సూపర్ 10 మీకు వీడియో పెడతాను చూడండి. డీలక్స్ 15,500, సూపర్ డీలక్స్ 16,000 ఉంది. ఒక లాట్ చూశాను, సూపర్ ఉంది క్వాలిటీ, 16,000 ఆ లాట్, ఎక్సలెంట్ క్వాలిటీ, ఒక లాటే అది కూడా ఎక్సలెంట్ క్వాలిటీ 16,000 టాప్. ఏదైనా 15,000, 15,500 బెస్ట్ డీలక్స్లు బాగా అడుగుతున్నారండి సూపర్ 10, అంతమించి ఎక్కువ పోట్ల. ఈ 16,000 అనేది సూపర్ డీలక్స్ ఇక అంతే, అది కూడా ఒక లాటు, అరకొర లాట్లు అంతే. ఇక తేజ అండి, ఇవాళ కూడా కొద్ది స్లో మూమెంటే ఉంది. తేజాలు మీకు మీడియాలు 13,000 నుంచి 14,000, కొద్ది బాగుంటే 15,000 అండి. మీడియం బెస్ట్లు 16,000, 16,500, ఎక్కడన్నా ఒక లాటు 17,000, 16,000, 16,500 ఎక్కువ జరిగిందండి మీడియం బెస్ట్. 17,000 కష్టం. బెస్ట్లు అయితే 17,000 నుంచి 17,500, 17,800 దాకా చూశాను బెస్ట్ ప్లస్. డీలక్స్ 18,000, 18,200 అయింది. సూపర్ డీలక్స్ ఒకే లాట్ చూశాను, ఒకే ఒక్క లాటు 30 బస్తాల దాకా అనుకుంటా, 18,500 అయింది ఒక్క లాటే. ఒక్క లాటే చూసాను నేను 18,500. ఎక్సలెంట్ క్వాలిటీ అది కూడా బంగ్లాదేశ్ పార్టీలు కాదు, లోకల్ పార్టీలు కొన్నారు. బంగ్లాదేశ్ వాళ్ళు 17,500 నుంచి 18,000, 18,200 దాకా కొన్నారు, 18,300 దాకా కొన్నారు వాళ్ళు. ఈ లోకల్ వాళ్ళు అండి, లోకల్ వాళ్ళే 18,500 ఒక లాట్ చూశాను. తాళండి, తేతాలు స్పీడ్గా లేదు. రంగులు లేకపోతే 8,500 నుంచి 9,000 అడిగారు. రంగులు బాగుంటే 9,500. డీలక్స్ తాళంటే 10,000. ఆరుమూరు తాళ్ళు కూడా స్లో అనిపించింది. ఆరుమూరు తాళ్ళు కూడా 7,500 నుంచి 8,000, 8,500 ఎక్కడన్నా ఒక లాటు కలగలుపు లాంటివి అయినాయి ఆరుమూరు తాళ్ళు. ఇంకా సీడ్ తాళండి 5,500 నుంచి 6,000, 6,500 రెగ్యులర్గా జరుగుతుందండి. ఏదైనా 341 తాళ్ళు అట్టాడి కలగలుపులు ఉంటే 7,000 వేస్తారు. 334 తాళ్ళు కూడా 5,500 నుంచి 6,000 ఎక్కువ జరుగుతున్నాయి. డీలక్స్ తాళ్ళు 6,500 అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. పాత వీడియోలు చూసి పాత రేట్లు చెప్పాకండి, రిక్వెస్ట్ అండి. ఈరోజు మనం ఏం మాట్లాడుకున్నాం అదే రేటు, రేపు మళ్ళీ ఏ రేటు ఉండిద్ది మనకు తెలియదు. రేపు ఒకవేళ మందం ఉంది, మందం ఉంటే రేటు తగ్గొచ్చు, లేదంటే గిరాకు ఉంటే స్టడీగా, లేదంటే స్టడీగా ఉండొచ్చు, లేదంటే గిరాకు ఉంటే పెరగచ్చు. అది మనం చేతిలో లేదు మార్కెట్. అందువల్ల చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.